అందరికీ నమస్కారాలు. మన ప్రత్యేక శ్రేణికి స్వాగతం. తరం తరాల మధ్య బంధం యొక్క ప్రాముఖ్యత, ప్రేమ, నేర్చుకోవడం మరియు పంచుకున్న జ్ఞానంతో కూడిన సులభమైన కథల ద్వారా మనం యువత మరియు పెద్దల మధ్య ఉన్న అందమైన అనుబంధాన్ని జరుపుకుంటున్నాం. రండి, ప్రతి కథతో కలిసి మనం కలిసి ఈ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. కథ 1. పాత వృక్షం మరియు చిన్న మొక్క. తీవ్రమైన గాలుల్లోనే బలమైన పాశాలు పుడుతాయి. ఒక ప్రశాంతమైన ఊరు. నగర శబ్దాల నుంచి దూరంగా నిశ్శబ్ద ప్రపంచంలో ఒక వృద్ధ వటవృక్షం నిలబడి ఉంది. మొత్తం ఊరికి నచ్చే ప్రదేశం. విస్తారమైన పొదలు, బలమైన కాండం, లోతైన వేర్లతో కూడిన వృక్షం. దానిపక్కనే ఒక చిన్న మొక్క మెల్లగా మొలకెత్తుతోంది. రోజూ ఉదయం సూర్యకాంతి పడే వేళ ఆ చిన్న మొక్క పాత వృక్షాన్ని చూసి ఆశ్చర్యపడి ఇలా అనుకుంటుంది: ఏం గొప్ప వృక్షం! ఎంత ఎత్తుగా ఉంది! ఎంత బలంగా ఉంది! ఆ పాత వృక్షం ఆ చిన్న మొక్క ఆశ్చర్యాన్ని హృదయంతో గ్రహించింది. అది తల్లిలా తన ఆకు చాపలతో తలాడిస్తూ నెమ్మదిగా చెప్పింది: ధైర్యంగా ముందుకు సాగు బాబు. కాలం మారింది. వర్షాలు వచ్చాయి. ఎండలు, తుఫానులు దాటిపోయాయి. పాత వృక్షం స్థిరంగా నిలబడింది. చిన్న మొక్క మాత్రం ఎండగాలులకు ఎదురిగా బలంగా ఎదుగుతూ వచ్చింది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. మేఘాలు కమ్ముకున్నాయి. గాలి ఊపిరి తీయనివ్వలేదు. వర్షం కురిసింది. చిన్న మొక్క కదిలిపోతోంది. భూమి నుంచి పైకి లాగబడుతున్నట్లుగా భయపడుతోంది. అప్పుడు ఆ వృద్ధ వృక్షం తన పెద్దగా విస్తరించిన శాఖలను విప్పి ఆ మొక్కను కప్పింది. రక్షణ, మానవత్వం, తల్లి కప్పే ఒడిలోని ప్రేమలా. తుఫాను తీరిన తర్వాత చిన్న మొక్క తన ఆకుల మధ్య నుంచి పైకి చూసి ప్రశ్నించింది: మీరు ఇంత బలంగా ఎలా ఉన్నారు? వృక్షం నవ్వుతూ ఇలా చెప్పింది: కాలం, సహనం, లోతైన వేర్లు. సూర్యకాంతిలో నిలవడం సహజం, కాని తుఫానులో నిలబడటమే నిజమైన బలం. ముగింపు సందేశం: వృద్ధుల జ్ఞానం వలన యువ హృదయాలు కేవలం ఎదగవు. అవి ధైర్యాన్ని సంపాదిస్తాయి, బలంగా మారతాయి, గట్టిగా నిలబడే వేర్లు పెంచుకుంటాయి. ఈ ప్రయాణంలో మీరు భాగమైనందుకు ధన్యవాదాలు. ప్రతి తరం మధ్య ప్రేమ, జ్ఞానం, బంధం మరింత బలంగా మారాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అని మనవి. సంపర్కంలో ఉండండి, ప్రేరణతో ముందుకు సాగండి. ధన్యవాదాలు.